Hi, hello, నమస్తే, welcome to Sasi T V. Director Nag Ashwin కల్కి మూవీ గురించే అందరి నోట వినిపిస్తోంది. నాగ్ అశ్విన్ విజన్ అందరినీ మెస్మరైజ్ చేస్తోంది. అందులోనూ కమల్ను సుప్రీం యాక్షన్గా చూపించిన నాగి కమల్ గెటప్ను ఓ రేంజ్లో సెట్ చేశారనే టాక్ అంతటా వినిపిస్తోంది. దాంతో పాటే యాస్కిన్ గెటప్లో ఉన్న కమల్ పిక్స్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ పిక్స్తో పాటే నాలుగైదు రోజుల నుంచి ఈ రోల్ కోసం కమల్ తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా నెట్టింట వైరల్ అవుతోంది. కల్కి మూవీలో యాస్కిన్ రోల్కు కమల్ మాత్రమే సూట్ అవుతాడని మొదటి నుంచి అనుకున్న డైరెక్టర్ నాగి కమల్ను ఈ సినిమాలోకి తీసుకొచ్చేందుకు దాదాపు సంవత్సరం కష్టపడ్డాడట. దాంతో పాటే ఫస్ట్ పార్ట్లో ఏడు నిమిషాలు కనిపించినందుకే దాదాపు ఇరవై కోట్లను ఆఫర్ చేశాడట. అయితే నాగిరెడ్డి డెడికేషన్, అద్భుతమైన సినిమా తీయాలనే కసి, పట్టుదలను చూసిన కమల్ ఫస్ట్ పార్ట్లో తన రోల్ చిన్నదే అయినా ఒప్పుకున్నారట. ఓ పక్క ఎప్పుడూ బిజీగా ఉండే అమితాబ్ బచ్చన్ యాక్ట్ చేస్తుండడం, మరో పక్క పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కాంబినేషన్లో ఈ సినిమా తెరకెక్కడంతో ఈ సినిమాకు డేట్స్ కూడా నాగి అనుకున్న టైంకే ఇచ్చారట కమల్. అయితే ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఏడు నిమిషాల క్యారెక్టర్కు అంత రెమ్యూనరేషన్ అనే కామెంట్స్ కూడా నెటిజన్స్ నుంచి వస్తున్నాయి. For more updates please subscribe Sasi T V.